ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన కేసులో విష్ణుప్రియ, రీతూ చౌదరిని హైదరాబాద్ పంజాగుట్ట పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. విష్ణుప్రియను పది గంటలు, రీతూ చౌదరిని ఆరు గంటలకు పైగా ప్రశ్నించారు. తొలుత ఇద్దరిని వేరువేరుగా, ఆ తర్వాత కలిపి ప్రశ్నించారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేయాలని ఎవరు సంప్రదించారు, ఎంత పారితోషికం ఇచ్చారు అనే కోణంలో విచారించి సమాధానాలు రాబట్టినట్లు తెలుస్తోంది. సినీ ప్రముఖులపైన కేసులు నమోదైన నేపథ్యంలో న్యాయ సలహా తీసుకుని ముందుకెళ్లాలని యోచిస్తున్నారు. ఇన్ఫ్లుయెన్సర్లకు మాత్రం నోటీసులు ఇచ్చి విచారించాలని నిర్ణయించారు.
బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన కేసులో టీవీ నటి విష్ణుప్రియ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఉదయం పది గంటలకు విచారణకు హాజరయ్యారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం గురించి సేకరించిన సమాచారం ఎదుటపెట్టి విష్ణుప్రియను పోలీసులు ప్రశ్నించారు. మూడు యాప్లకు ప్రచారం చేశానని విష్ణుప్రియ అంగీకరించినట్లు సమాచారం. వివిధ పేర్లతో పదిహేను యాప్లకు ప్రచారం చేశారని పోలీసులు అడగ్గా తనకు తెలియదని, ప్రచార ఒప్పందాల్ని తన మేనేజర్ చూసుకుంటారని బదులిచ్చారు. విష్ణుప్రియ విచారణ కొనసాగుతుండగానే ఇన్ఫ్లుయెన్సర్ రీతూ చౌదరి మధ్యాహ్నం రెండు గంటల తర్వాత పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ఈమెను ఒంటరిగా విచారించిన పోలీసులు తరువాత విష్ణుప్రియతో కలిపి ప్రశ్నించారు. విష్ణుప్రియ, రీతూ చౌదరి బ్యాంకు లావాదేవీల వివరాలు, బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసినందుకు ఎంత ఆదాయం వచ్చిందో అడిగినట్లు తెలిసింది. అవసరమైతే మరోసారి విచారణకు రావాలని పోలీసులు చెప్పినట్లు సమాచారం. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసినందుకు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో వైకాపా అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల, విష్ణుప్రియ, సుప్రీత, రీతూ చౌదరి, హర్షసాయి, టేస్టీ తేజ, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్, కిరణ్ గౌడ్, సన్నీ యాదవ్, సుధీర్ రాజు, అజయ్ మీద ఈ నెల పదిహేడున కేసు నమోదైంది. ఇప్పటి వరకు టేస్టీ తేజ, కానిస్టేబుల్ కిరణ్, విష్ణుప్రియ, రీతూ చౌదరి నలుగురు మాత్రమే విచారణకు హాజరయ్యారు. నేడు మరికొందరు విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. నిషేధిత బెట్టింగ్, జూదం యాప్లకు ప్రచారం చేసినందుకు సినీ ప్రముఖులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్లపై మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వీరితో పాటు పలువురు బుల్లితెర నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. క్రిమినల్ కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మియాపూర్కు చెందిన వ్యాపారి పీఎం ఫణీంద్ర శర్మ ఫిర్యాదు మేరకు మియాపూర్ పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసినందుకు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో నిందితుల మీద మియాపూర్లోనూ ఎఫ్ఐఆర్ నమోదైంది. సినీ ప్రముఖులు నటించిన ప్రకటనల్ని యాప్ నిర్వాహకులు ప్రచారం చేస్తే ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రం సొంతంగా వీడియోలు చిత్రీకరించి నేరుగా సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ కేసులో ఇన్ఫ్లుయెన్సర్లకు నేరుగా నోటీసులు ఇవ్వాలని పోలీసులు నిర్ణయించారు. సినీ ప్రముఖుల విషయంలో పూర్తి వివరాలు సేకరించాక ముందుకెళతామని పోలీసులు చెప్తున్నారు. ఈ విషయంలో ఇప్పటికే రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్ వివరణ ఇచ్చారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం నిషేధమని తెలియక చేశామని, పొరపాటు జరిగిపోయిందని అంటే కుదరదని కొందరు పోలీసు అధికారులు స్పష్టం చేస్తున్నారు.